అందరికీ నమస్కారం. Mana Telugu Tales ఛానల్కి స్వాగతం. Sravanamasam అనగానే గుర్తొచ్చేది మనకు వరలక్ష్మి Vratam. మామూలుగా రెండో శుక్రవారం జరుపుకుంటూ ఉంటాం. అయితే వ్రతకథ ప్రకారం పౌర్ణమి ముందు రోజు వచ్చే శుక్రవారం చేస్తూ ఉంటాం. ఈసారి మాత్రం Sravanamasam మొదలైందే శుక్రవారంతో కాబట్టి మూడో శుక్రవారం పౌర్ణమి జరుపుకోవాల్సి వస్తుంది. మామూలుగా మూడో శుక్రవారం మురికి వారం అని అంటూ ఉంటారు. నిత్య మంగళవారం గౌరీదేవి Puja చేసుకుంటాం. అలాగే దీపావళి రోజున లక్ష్మీదేవి Puja చేస్తాం, అమ్మవారికి వేస్తాం. కానీ ఈ ప్రత్యేక శ్రావణ మాసంలో అయితే ఒకే ఒక్క మాతను కొలుస్తాం, ఆవిడే Varalaxmidevi. ఆ వరలక్ష్మి Vratam చేసుకోవటం వల్ల ఎంతో పుణ్యం వస్తుంది. ఈవిడ అష్టలక్ష్మిలో ఒక లక్ష్మి కాదు, కానీ తల్లి వరాలు కురిపిస్తూ ఉంటుంది. ఇందులో కూడా ఆ తల్లి మనం అడిగితే ఇవ్వదు. మనం బాగుండి అందరితో మంచిగా ఉంటే, మన కుటుంబంలో మనం బాగుంటే, వాతావరణాన్ని కూడా ప్రశాంతంగా ఉంచే వాళ్ళకి మాత్రమే ఈ తల్లి అనుగ్రహం దక్కుతుంది. ముందున్న కథల ప్రకారం లక్ష్మీదేవి కోసం తపస్సు చేసిన వాళ్ళు భృగుమహర్షి లాంటి గొప్ప వాళ్ళు మనకు కనపడతారు. లక్ష్మీదేవి తనంతట తాను రాదు, కేవలం ప్రయత్నం చేతే వస్తుంది. అయితే ప్రయత్నం లేకుండా ప్రత్యేకమైన విధానాలు కలిగి ఉన్న వాళ్ళకి లక్ష్మీదేవి ఎలా అనుగ్రహిస్తుంది అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. ఇప్పటిదాకా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటిసారి మన వీడియోని చూస్తున్నట్లయితే చిన్న లైక్ ఇవ్వండి, వీడియో నచ్చితే షేర్ చేయండి. Charumatidevi అనే బ్రాహ్మణ స్త్రీ ఉండేది. ఆవిడ ఎప్పుడు భర్తను అనుసరిస్తూ జీవితం సాగిస్తూ ఉండేది. చాలా బుద్ధిమంతురాలు, గుణవంతురాలు. అత్తమామలు బాగా చూసుకునేది. ఇంటికి వచ్చిన వాళ్ళను బాగా ఆదరించేది. చుట్టుపక్కల వాళ్ళతో గొడవ పడేది కాదు. వాళ్ళ ఇంట్లో ఉన్న అన్ని విధులను విధానాలను మీరకుండా సజావుగా చేసుకుంటూ పోయేది. ఆమె ప్రవర్తనకు మెచ్చి లక్ష్మీదేవి కలలో కనిపించింది. సిరిదా వచ్చును వచ్చును అన్నట్లు లక్ష్మీదేవి శ్రావణ మాసంలో నా యొక్క Puja చెయ్యి, నీకు సకల సౌఖ్యాలు ప్రసాదిస్తాను అని అమ్మవారు కలలో కనిపించి చెప్పింది. లక్ష్మీదేవి తనంతట తానుగా కలలో వచ్చింది కనుక శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున ఈ వ్రతాన్ని నోచుకుంటూ ఉంటాం. ఆ తల్లే స్వయంగా వచ్చి నన్ను పూజించు అన్నది. తెల్లవారుజామునే Charumatidevi ఇంట్లో పెద్దలకి, భర్తకి, ఇరుగు పొరుగు వారికి, కుటుంబ సభ్యులకి, బంధువులకి అందరికీ చెప్పింది. ముందు రోజే ఇల్లు శుభ్రం చేసుకుని ఆవు పేడతో అలికి తెల్లగా ముగ్గులు పెట్టుకుని పసుపు కుంకుమ పువ్వులు వేసి అందులో పంచపల్లవాలతో మండపం ఏర్పాటు చేసుకుని మంచి ప్రదేశం చూసి పూజా కలశం పెట్టుకుంది. ఆ తర్వాత ఈ మండపాన్ని ప్రదక్షిణ చేస్తుంటే Puja అంతా పూర్తయిన తర్వాత Puja చేసిన ముత్తైదువులందరూ మండపానికి ప్రదక్షిణ చేస్తూ ఉన్నారు. ఆ ఒక్కొక్క ప్రదక్షిణకు ఒక్కొక్క విధంగా తల్లి అనుగ్రహించింది. మొదటి ప్రదక్షిణకు బంగారు గాజులు, చేతుల నిండా బంగారు గాజులు ప్రసాదించింది. రెండవ ప్రదక్షిణకు వెండి పట్టీలు ఇచ్చింది. ఈ విధంగా వాళ్ళు మూడవ ప్రదక్షిణకు ఆమెతో పాటు ఆ Vratam చేసిన అందరికీ ప్రదక్షిణ చేసిన వారందరూ చేతుల నిండా బంగారు ఆభరణాలు కలిగి ఉన్నాయి. కాళ్ళ నిండా పట్టీలు వచ్చాయి. వాళ్ళ ఇళ్లలో సంపద సమృద్ధి అయింది. వాహనాలు కొనుక్కున్నారు. నమ్మకమే ఉంటే నిజమవుతుందన్నట్లు నమ్మిన వాళ్ళకి అమ్మ అనుగ్రహించింది. Charumatidevi ని నమ్మి వచ్చి అమ్మవారి పూజలో పాల్గొన్నందుకు ఆ ముత్తైదులందరూ ధనవంతులయ్యారు. Varalaxmidevi వ్రతం సంవత్సరంలో ఒక్కరోజు మాత్రమే చేసుకుంటాం. లక్ష్మీదేవి తనంతట తానే వరాలిస్తుంది. లక్ష్మీదేవికి అస్సలు నచ్చని విషయం పోటీతత్వం. మన కుటుంబ విధానం వదిలేయొద్దు. మన కుటుంబ విధానాన్ని అనుసరించి మాత్రమే ఏదైనా చేయాలి. దానాలు చేయాలి. వస్త్రాలు దానం ఇవ్వాలి. శ్రద్ధగా శుభ్రంగా పూజ చేసుకుని వరలక్ష్మీదేవికి వాయనం ఇచ్చుకోండి. నైవేద్యం విషయంలో శక్తి కొలది పాయసం, పులిహోర, శనగపప్పులతో చేసిన పదార్థాలు ఏదైనా పెట్టవచ్చు. Varalaxmidevi వ్రతం ఉదయం చేసుకోవాలి. సూర్యాస్తమయ్యేలోపే వాయనం ఇవ్వాలి. అందరి చేత అక్షతలు వేసుకోవాలి. సాయంకాలం అల్పాహారం తీసుకుంటారు. గాజులు, కొబ్బరికాయలు ఇలాంటివి ఏవైనా వరలక్ష్మి వ్రతంలో ముత్తైదువులకు వాయనంగా ఇచ్చుకోవచ్చు. పాత ఆభరణాన్నైనా పాలతో కడిగి తమలపాకుతో ఉంచి పసుపు కుంకుమతో పూజ చేసుకోవచ్చు. పాత లక్ష్మీదేవి రూపులైన బంగారు ఆభరణాలనైనా పాలతో కడిగి లక్ష్మీదేవి పూజలో వాడుకోవచ్చు. పసుపు కుంకుమలతో పూజ చేయవచ్చు. ఈ విధంగా Charumatidevi అమ్మవారిని నమ్మి పూజ ప్రారంభించడం, అమ్మవారు చెప్పిన విషయాలని చుట్టుపక్కల ముత్తైదులందరికీ ఇరుగు పొరుగు వారికి చెప్పటం, వారు నమ్మే ఆ పూజలో పాల్గొనటం వలన వాళ్ళు కూడా అమ్మవారి అనుగ్రహాన్ని పొందటం జరిగింది. ఈ వరలక్ష్మి వ్రతము అందరూ చేసుకుని సుఖ సంతోషాలతో ఉండాలని మనసారా కోరుకుంటూ, మన ఛానల్ కానీ మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, తెలిసిన వారికి షేర్ చేయండి. Thanks for watching.